మొన్న ఒక దైవజనుడు చచ్చిపోయాడండి, అద్భుతమైన దైవజనుడు ప్రకాష్ గంటేలా అని, మంచి సేవకుడు, మంచి సేవకుడు. గట్టిగా చెప్పండి ఒకసారి. తెలుసా మీకు ఎంతమంది తెలుసు ప్రకాష్ గంటేలా చనిపోయాడు కదా? నేను స్టేటస్ పెట్టాను, మీరు కూడా పెట్టారు, గ్రూప్లో కూడా పంపించిన నేను, చాలా మంది చూశారు కూడా. మంచి దైవజనుడు. ఆయనకు ఇరవై ఐదేళ్ళ వయసు ఉన్నప్పుడు కిడ్నీ సమస్య వచ్చిందంట. ఆయన కిడ్నీ సమస్య చేత బాధపడ్డాడంట. సో ఆ కిడ్నీ సమస్యలు బాధపడుతూ ఏనాడు కూడా ఇట్లా ప్రార్థన చేయలేదంట, ప్రభువా నాకు ఉన్న ఈ కిడ్నీ సమస్య నుండి నన్ను విడిపించు ప్రభువా, స్వస్థపరచు ప్రభువా అని ఏ రోజు కూడా ప్రార్థన చేయలేడంట ఆయన. విచిత్రంగా ఉంది కదా, ఉందా లేదా విచిత్రంగా? ఏ రోజు కూడా ప్రభా నాకున్న ఈ కిడ్నీ సమస్య నుంచి విడిపించండి ప్రభా అని ప్రార్థించలేదంట. ప్రభా నీ చిత్తం అయితే నువ్వు తీసేస్తావు, నువ్వు అది తీయకపోయినా నేను బ్రతికినంత కాలం నీ సేవ చేస్తా ప్రభువా అని తీర్మానం తీసుకుండంట. ఏముంది చెప్పండి? వాక్యముంది, వినిన సంగతులున్నాయి, వినిన సంగతులున్నాయి కాబట్టి కొట్టుకొని పోలేదు. పాస్టర్ గారు మరి ఎన్ని సంవత్సరాల కిడ్నీ సమస్య చేత బాధపడ్డాడని మీరు నాకు చెప్తే అడిగితే నేను ఇచ్చే సమాధానం ఏమిటని చెప్పిన మాట, ఇరవై ఐదు ఏళ్ళు బాధపడ్డాడట సమస్య చేత. ఎన్నేళ్ళు? అర్థమవుతుందా? ఇరవై ఐదు ఏళ్ళు. ఆయన అంటాడు, నేను నా కిడ్నీ ప్రాబ్లంకి, నా మా సమస్యకు సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాను, సిల్వర్ జూబ్లీ ఫెస్టివల్ చేసుకుంటున్నాను అని చెప్పాడు ఆయన. సిల్వర్ జూబ్లీ అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కొంతమంది మ్యారేజ్ చేసుకుంటారు, ఇంకొంతమంది ఆ, వాళ్ళ యొక్క ఆ, ఏమంటారు డ్యూటీకి సంబంధించింది కాబట్టి అలా చేసుకుంటారు అనమాట, ఫంక్షన్లు చేసుకుంటూ ఉంటారు. ఈయన ఇరవై ఐదు ఏళ్ళుగా కిడ్నీ సమస్య చేత బాధపడుతూ ఏనాడు కూడా, చెప్పండి, ఏనాడు కూడా సువార్త ఆపలేదు, ప్రార్థన ఆపలేదు, వాక్యాన్ని బోధించడం ఆపలేదు, దేవుని గురించి ప్రకటించడం ఆపలేదు. కష్టమైనా, నష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా ఆ సమస్య చేత బాధపడుతూ అలాగే దేవుని సేవ చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అవును, నిజంగా నేను అంటాను, అన్ని ఉన్నప్పుడు భక్తి ఎవరైనా చేస్తారా? చేయరా? చేయి చేస్తారు. అన్ని పోయిన తర్వాత ప్రతికూల పరిస్థితుల్లో కూడా, అనారోగ్య పరిస్థితుల్లో కూడా భక్తి చేయడమే గొప్ప, దేవుణ్ణి ఆరాధించడమే గొప్ప. దేవుని మందిరానికి వెళ్ళడానికి నాకు మంచి వాహనం దొరికింది, అందుకనే మందిరానికి వస్తున్నాను, దాంట్లో గొప్ప ఏం లేదు. ఈరోజు నేను ఒక వీడియో చూసినాను, పెద్ద గారు స్టేటస్ పెట్టాడు ఆ వీడియో, చాలా మంది పెడుతున్నాను. వంద సంవత్సరాల బామ్మనంట, వంద సంవత్సరాల ముసలామె సేవకునికి ఫోన్ చేసిందంట ఆదివారం, పాస్టర్ గారు నేను మందిరంకి రావాలనుకుంటున్నానండి, నన్ను వచ్చి తొలకపోండి అంటే, అప్పుడు సేవకుడు అన్నాడంట, వద్దులే బామ్మ, వృద్ధురాలివి, వందేళ్ళు ఉన్నాయి నీకు, ఏడొస్తాయి వర్షంలో, భయంకరమైన వర్షం పడుతుంది, వద్దులే బామ్మ ఇంటికానే ఉండు అని అన్నాడంట. అప్పుడు ఆమె అందంట, నా దేవుని మందిరములో చేరి నిన్ను దేవుణ్ణి ఆరాధించాలి, నాకు ఆశ ఉంది, రాకొడుకన వచ్చినందుకు పో పాస్టర్ అంటే, అప్పుడు ఆయన వెళ్ళి వర్షంలోనే వెళ్ళాడు, వర్షంలోనే ఆమెను మందిరం తీసుకొచ్చాడు. వర్షం తగ్గిన తర్వాత ఇంటికి పంపిద్దామంటే వర్షమే తగ్గట్లేదంట. అయినా మేము మరలా వర్షంలోనే ఆమెను మళ్ళీ ఇంటికి పంపించాడు సేవకుడు. ఎన్నేళ్ళ వయసు? నిజానికి చెప్పనా, సాకులు చెప్పొచ్చు, అయ్యో వర్షం పడ్డది అందుకే మందిరానికి రాలేదు, నాకు ఆరోగ్యం సహకరించలేదు, నేను ముసల్దాని, నేను ఎట్లొస్తా అంత దూరము అనే మాట పలుకొచ్చు. కానీ వంద అంటే దేవుణ్ణి ఆరాధించాలన్న ఆశ ఉంటే ఎన్ని ఆటంకాలు ఉన్నా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుని దగ్గరికి మనం రాకుండగా ఏది మనల్ని ఆపలేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. కాబట్టి అక్కడ అంటున్నాడు, నిజంగా దైవజనుడు ప్రకాష్ గంటలయ్య గారు చూడండి, ఇరవై ఐదు సంవత్సరాలు కిడ్నీ సమస్య చేత బాధపడుతూ బాధపడుతూ ఇంకా చివరికి ఆ అనారోగ్యం చేతనే హాస్పిటల్, యశోద హాస్పిటల్ అనుకుంటాను, అడ్మిట్ అయ్యాడు. వన్ మంత్ అందులో ఉన్న అనారోగ్యం చేతనే చచ్చిపోయాడు, ఆయన చనిపోయాడు. గొప్ప దైవజనుడు, గొప్ప దైవజనుడు. తనతో నేను రెండు వేల పదవ సంవత్సరంలో, పదకొండవ సంవత్సరం అనుకుంటాను నేను, సంగారెడ్డిలో ఒక మందిరంలో తను ఏర్పాటు చేసిన వెరిటాస్ వెరిటాస్ అనేది ఒక బైబిల్ క్లాస్ సంబంధించింది. ఆ ఆ సబ్జెక్టు ఆ పేరు మీద ఆయన బైబిల్ క్లాసులు బోధించడం జరిగింది. అయితే అయితే ఆ సేవకుని దగ్గరికి నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి తనతో ఆ రోజు నేను ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడినాను. బాగుంది అయ్యగారు క్లాసు, చాలా బాగా అనిపిస్తుంది అని అంటే ఆయన అన్నాడు, ఏమని తెలిసిన, బ్రదర్ మీరు మంచి యవ్వన ప్రాయంలో ఉన్నారు, ఈ టైంలో కనుక మీరు ఇట్లాగే దేవుని సేవలో కొనసాగితే, ఈ క్లాసులు ఇట్లాగే మీరు వింటూ దేవుని సేవలో ఉంటే రాబోయే దినాల్లో దేవుడు మిమ్మల్ని తప్పకుండా వాడతాడు, వాడుకుంటాడు బ్రదర్, దేవుడు మిమ్మల్ని అభిషేకిస్తాడని ఆ రోజు నాతో ఆ సేవకుడు చెప్పడం జరిగింది ముఖాముఖిగా మాట్లాడినప్పుడు. నిజంగా ఆనాటి నుండి ఈనాటి వరకు దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను. దేవుడు తన చిత్తానుసారంగా తన పరిచర్యలో నన్ను వాడుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాట ఏమంటాడు చూడండి ఒకసారి పౌలు, కాబట్టి మనము వినిన సంగతులను, ఏ సంగతులను?
వినిన సంగతులను
వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వేటి యందు, వినిన సంగతుల యందు, వాక్యము యందు, ఆ వాటి యందు మరి మరి విశేష జాగ్రత్త.
విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు వినిన సంగతులను మరి విశేష జాగ్రత్త విశేష జాగ్రత్త కలిగి
ఎట్లుండాలంట? విశేష, మరి మరంటే ఎక్కువ జాగ్రత్త కలిగి ఉందుముగాక.
ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుని వాక్యాన్ని ప్రతి ఆదివారము వింటున్నామండి, వింటున్నాం. చక్కగా క్రమము తప్పకుండా దేవుని మాటలు మనం వింటున్నాం. దేవుడు నాతో, నీతో, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలు, ఆ సంగతులు మనం ఏనాడు కూడా విడిచిపెట్టుకోకుందుముగాక. ఆ సంగతులన్నీ మన హృదయములో దాచుకుందుముగాక. ఎక్కడ దాచుకోవాలంట? ఒకటి, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంట? వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరీ విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్దాం గట్టిగా. కాబట్టి దేవుని వాక్యం చెప్పేది ఒకటైతే మనం చేసేది మరొకటిగా ఉండొద్దు, ఉండొద్దు, ఉండొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్దాం గట్టిగా. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నేనేం చెయ్యాలి? నన్ను ఏం చేయమంటున్నాడు దేవుడు? నేను ఏ విధంగా నడుచుకోవాలి? నేను ఏ విధంగా బ్రతకాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలన్నీ ప్రతి వారం వింటున్నాం. ఉపవాస ప్రార్థనలో వాక్యం వింటున్నాం. ఆ వాక్య ప్రకారంగా మనం నడుచుకుందుము గాక.